జై శ్రీమన్నారాయణ అందరికీ.
రెండున్నర కప్పుల బియ్యం అండి, రెండున్నర గ్లాసులు. ఇలాంటి గ్లాసు ఉంటుందిగా, రెండున్నర గ్లాసుల బియ్యం కడుక్కొస్తాను. అవి ఈ బియ్యాన్ని కుక్కర్ గిన్నెలో వేస్తున్నాను. దీంట్లోనే బగారా రైస్ చేస్తాను, దీంట్లో మంచిగా వస్తుంది. నేను మామూలు బియ్యంతోనే చేస్తున్నానండి, బాస్మతి బియ్యం యూజ్ చేయట్లేదు. దీనికి సరిపడా నీళ్ళు తీసుకుంటాను. ఒకటికి ఒకటిన్నర కన్నా కొంచెం ఎక్కువ నీళ్ళు తీసుకుంటాను, మరీ ఎక్కువ తీసుకుంటే మెత్తబడిపోతుంది అన్నం. పక్కన పెట్టుకొని బగారా రైస్లోకి కావాల్సినవన్నీ వేయించుకొని దీంట్లో వేసేస్తాను. One and half spoon oil వేసాను. టూ స్పూన్స్ నెయ్యి వేసాను, సరిపోతుంది. ఆయిల్ ఎక్కువ ఆయిల్ ఎక్కువ వేస్తే ఆయిల్ ఆయిల్ మాత్రమే ఉంటుంది, అన్నం అంతా ఆయిల్ లానే ఉంటుంది. తక్కువ వేసుకోవాలి. ఇదే పోపు నాన్న, బగారా రైస్లో పోపు ఇట్లానే వేస్తారు,
అది జీలకర్ర అవన్నీ వేయరు కదా.
వేయరు వేయరు అవసరం లేదు. బిర్యానీ ఆకు, చెక్క, షాజీరా, ఇలాయచి, మిరియాలు, లవంగం, కొంచెం కరివేపాకు, పచ్చిమిరపకాయలు, బఠానీలు, ఉల్లిపాయ ముక్కలు, క్యారెట్ ముక్కలు. కొంచెం కలర్ కోసం పసుపు వేస్తున్నాను. అన్నంలో కొంచెం లైట్గా కలర్ వస్తుంది పసుపు వేస్తే. మరీ విపరీతంగా వేగాల్సిన అవసరం ఏం లేదు, కొంచెం వేగితే సరిపోతుంది.
పుదీనా, కొత్తిమీర అయిపోయింది. ఒక్క నిమిషం అట్లా కలిపేసి అన్నం దాంట్లో వేసేస్తాను, బియ్యం దాంట్లో వేసేస్తాను. ఒక్క నిమిషం కలిపితే అన్నీ వేగిపోతాయి. తీసి మనం కడిగి పెట్టుకున్నటువంటి బియ్యంలో వేసేసుకొని కుక్కర్ ఆన్ చేసుకోవచ్చు. అన్నం బియ్యంలో వేసుకుంటున్నాను. ఉప్పు వేస్తున్నాను. టూ స్పూన్స్ ఉప్పు సరిపోతుంది. ఈ బియ్యానికి సరిపడా ఉప్పు వేస్తే సరిపోతుంది, ఎందుకంటే దీంట్లోకి వేసుకునే కూరలు వేరే ఉంటాయి కదా, దానివి దీనివి కలిపి ఎక్కువైపోతుంది లేకపోతే. టూ స్పూన్స్ చాలు. ఈ కుక్కర్ని తీసుకెళ్ళి ఎలక్ట్రిక్ దాంట్లో పెట్టేస్తా. దానికోసం
పప్పుచారుకి కందిపప్పు ఉడకబెడుతున్నాను.
ఎగ్స్ బాయిల్ చేస్తున్నాను. పప్పుచారుకి పోపు వేస్తున్నాను. ఆవ నూనె వేస్తున్నాను. కొంచెం ఆవ నూనె, కొంచెం నువ్వుల నూనె వేస్తాను. జీలకర్ర, ఆవాలు, మెంతులు, పసుపు, మిరపకాయలు, ఉల్లిపాయలు, కరివేపాకు, కొన్ని సొరకాయ ముక్కలు. సొరకాయ ముక్కలు ఉడికిపోస్తున్నాయి. దీంట్లో ఉడికించుకున్నటువంటి కందిపప్పు వేస్తాను. కొన్ని నీళ్ళు పోసి కొద్దిసేపు ఉడికించేస్తాను. కొద్దిసేపు ఉడకాలి అంతే. ఉడికాక పులుసు పోసేస్తాను. పప్పు ఉడుకుతుంది. దీంట్లో చింతపండు పులుసు పోస్తున్నాను.
ఉప్పు, జీలకర్ర మెంతిపిండి, ఇప్పుడు ఇది సిమ్లో పెట్టుకొని ఉడికించుకుంటానండి. కొత్తిమీర కొంచెం ముందుగానే వేస్తే చారులో ఉడికేసరికి ఆ ఫ్లేవర్ అంతా చారుకు వచ్చేస్తుంది. బగారా రైస్ రెడీ అండి. పప్పుచారు రెడీ అండి, తీసేస్తున్నాను. పప్పుచారు రెడీ అండి. బగారా రైస్ పప్పుచారు రెండు అయిపోయాయి, రెండు చేయడం అయిపోయాయి. గుడ్డు పోపుకేస్తున్నానండి. జీలకర్ర, మెంతులు, కరివేపాకు, పసుపు, కొంచెం వేగాలి. ఉల్లిపాయలు కొన్ని, ఉల్లిపాయ వేగాలి, కొంచెం కలర్ మారాలి. వేగిపోయిందండి. మిరపకాయలు కూడా వేగాలి. టమాటో ముక్కలు కూడా వేగాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను.
ధనియా పొడి, కారపొడి, ఉప్పు. ఉప్పు కొంచెం తక్కువే వేసుకుంటున్నాను, తర్వాత చూసి వేసుకోవచ్చు. జీలకర్ర మెంతిపిండి, అండ్ గరం మసాలా. ఇది కొంచెం వేగాలి, కొంచెం వేగనిస్తాను. కొంచెం చింతపండు పులుసు పోస్తున్నాను. కొన్ని నీళ్ళు పోస్తున్నాను. ఇది ఉడకాలి. కొంచెం నువ్వు పిండి. గ్రేవీ రెడీ అయిపోయింది. ఇప్పుడు ఉడికించుకున్నటువంటి ఎగ్స్ ఇట్లా కట్ చేసుకున్నాను. వీటిని అన్నిటిని దాంట్లో వేసేసుకుంటున్నాను. దీనికోసం ఎగ్స్ వేపాల్సిన అవసరం లేదు. పులుపు, ఉప్పు, కారం అన్నీ సరిగ్గా సరిపోయాయి. కొద్దిగా ఒక రెండు నిమిషాలు ఇది ఉడికి ఈ పులుపు అంతా ఎగ్గుల్లోకి వెళ్ళిపోతే సరిపోతుంది. ఎగ్ గ్రేవీ రెడీ అండి. బౌల్లోకి తీసేసుకుంటాను. బగారా రైస్ అయిపోయింది, పప్పుచారు అయింది, ఎగ్ గ్రేవీ అయిందండి. రెడీ అండి ఎగ్ గ్రేవీ. శనగపిండి వేస్తున్నాను. శనగపిండి మూడు కప్పులు శనగపిండి, హాఫ్ కప్పు బియ్యం పిండి, హాఫ్ కప్పు రవ్వ, బొంబాయి రవ్వ అండి. బియ్యం పిండి రవ్వ వేస్తే కొంచెం శనగపిండి అప్పాలు కరకరలాడుతూ వస్తాయి. ఉప్పు, కారపొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్, కరివేపాకు సన్నగా తరుక్కున్నాను కరివేపాకు, కొత్తిమీర సన్నగా తరిగిన కొత్తిమీర, కొంచెం చక్కెర, శనగపిండి బాగా అతుక్కుంటుంది. పిండి కలపడం రెడీ అయింది. ఇది ఒక్క ఐదు నిమిషాలు రెస్ట్ ఇచ్చి ఇంకో బెల్లం అప్పాల కోసం బెల్లం రెడీ చేసుకుంటాను. బెల్లం అప్పాల కోసం బియ్యం పిండి రెండు కప్పులు, గోధుమ పిండి ఒక మూడు ఇలాచీలు దంచుకున్నాను, ఇలాచీ, చిటికెడు ఉప్పు, కొంచెం గోధుమ పిండి వేస్తే మంచిగా వస్తుందండి. ఎందుకంటే పిండి ఒకవేళ బియ్యం పిండి జిగి లేకపోయినా గోధుమ పిండితో జిగి వస్తుంది, అప్ప కూడా మంచిగా వస్తుంది. కొంచెం నెయ్యి, ఇంకొక స్పూనే చాలు.
పైన.
నెయ్యి పిండికి బాగా రుద్దినట్టుగా మంచి కలపాలి.
ఏంది ఇవాళ సండే, మనం కాఫీ తాగాలి.
మంచిగా వచ్చేసింది పిండి. ఇదిగో బాగా రుద్దేశాను. ఇప్పుడు బెల్లంని నీళ్ళల్లో వేసుకొని కరిగించుకొని వేడి చేసుకోవాలి. ఒకసారి కరిగించేసుకొని అది వడబోసుకొని దీంట్లో కలుపుకోవాలి. ఆ ప్రాసెస్ తర్వాత చేస్తాను. ముందు శనగపిండి అప్పాలు చేసి తర్వాత దీంట్లోకి బెల్లం వేస్తాను. ముందే కలిపి పెట్టుకుంటే మెత్తబడిపోద్ది పిండి. ఉల్లలు చేసి పెట్టుకుంటున్నా. ఇది వెలిగించి పెట్టి దాన్ని తీయకు. అమ్మో నువ్వు పిచ్చి పనులు చేయకమ్మ, తీస్తావా?
నాకు వెలిగించడం రాదు.
అంత వేడిగా ఉంటుంది, అంత వేడిగా ఉన్నది. రుద్దుకొని ఉల్లబెట్టుకొని చేత్తోనే ఒత్తేసుకుంటున్నాను. చేత్తో ఒత్తుకుంటే సమానంగా వస్తుంది. పూరి మేకర్లో కూడా ఒత్తుకోవచ్చు. అయిపోయింది ఒత్తడం. ఒక్కొక్కటిగా చేసి ఇలా బట్ట మీద వేసుకుంటున్నాను. మీడియం ఫ్లేమ్ మీదనే వేయించుకోవాలి ఇవి. నా బాండి పెద్దది, అందుకని బాగానే పడ్డాయి. కొంచెం టైం తీసుకొని తిప్పుకోవాలి. ఏం విచ్చుకొని పోవు, శనగపిండి కదా, ఏమీ కాదు. కాకపోతే తక్కువ వేడిలో వేయించుకోవాలి. ఆయిల్ బాగా వేడయ్యాక మీడియం ఫ్లేమ్కి తీసుకోవాలి. కొంచెం వేగడానికి టైం పడుతుంది. కొంచెం బ్రౌనిష్ రావాలి. గోల్డెన్ బ్రౌన్ వస్తే సరిపోతుంది. అయిపోయాయండి, వేగిపోయాయి, గోల్డెన్ కలర్ వచ్చాయి. ఇవి తీసి గిన్నెలో వేసుకుంటాను.
ఇప్పుడు మిగిలిన అప్పాలన్నీ వేయించేసుకుంటాను.
నువ్వేం చేస్తావు ఇంట్లో?
కొన్ని నువ్వులు వేసుకుంటున్నాను.
ఇంకో పది నిమిషాలు ఉన్నారు. సరే పెద్దగా వస్తుంది.
బౌల్స్లో పిండి తీసుకున్నాం కదా, రెండు రెండు గిన్నెలు బియ్యం పిండి, ఒక గిన్నె గోధుమ పిండి, బెల్లం రెండు గిన్నెలు బెల్లం తీసుకుంటున్నాను. మొదట బెల్లాన్ని కరిగించుకోవాలి, మంచిగా వేడి చేసుకొని వేడి నీళ్ళలో కరిగించుకోవాలి. రెండు గిన్నెల బెల్లం సరిపోతుందండి. కొన్ని నీళ్ళు పోసుకొని పొయ్యి మీద పెట్టుకొని కరిగించేసుకుంటా. ఒక బౌల్ నీళ్ళు పోస్తున్నాను, నీళ్ళు ఎక్కువ అవసరం లేదు. ఇది కరిగాక మనకు పిండికి నీళ్లు సరిపోకపోతే వేడి నీళ్ళు పోసుకొని మళ్ళీ కలుపుకోవచ్చు. ఇది వడగట్టుకోవాలండి. సరిపోయింది. కొంచెం చల్లార్చుకోవాలి. కొద్దిసేపు ఒక రెండు నిమిషాలు ఫ్యాన్ కింద పెట్టి చల్లార్చుకొని వస్తాను. చల్లారిపోయిందండి. కొన్ని నీళ్ళు అద్దుకుంటూ పిసికేసుకుంటాను. ఉల్లెలు కొన్ని చేసి పెట్టుకున్నాను. తర్వాత పిండి పిసుక్కొని ఉల్లెలు చేసుకుంటాను. ఇవి కొంచెం మందంగా చేసుకోవాలి బెల్లం అప్పాలు. చాలు. ఇవి చేసేసుకున్న తర్వాత అవన్నీ వేయించేసుకుంటాను.
వేయిస్తున్నాను. ఇది కూడా మీడియం ఫ్లేమ్ మీదనే ఉండాలి. ఇది ఒకటి పైకి తేలాకే ఇంకొకటి వేయాలి. అది పైకి తేలాయి, తర్వాత ఇది వేసాను. కొన్ని కొన్నే వేసుకోవాలి, లేదంటే విరిగిపోతాయి అవి. మీడియం ఫ్లేమ్ మీదనే వేయించుకోవాలి. కొంచెం టైం తీసుకోవాలి, మెల్లిగా తిప్పాలి వాటిని. చాలా నెమ్మదిగా తిప్పాలి ఇవి, తొందరగా బ్రౌనిష్ అవుతాయి. మీడియం ఫ్లేమ్లో కూడా తొందరగా బ్రౌనిష్ అవుతాయి. ఇది గోధుమ పిండి కదా, గోధుమ పిండి బెల్లం కాబట్టి, గోధుమ పిండి బియ్యం పిండి బెల్లం, అందుకే కొంచెం బ్రౌనిష్గానే అవుతాయి. ఇలా పెట్టి కొంచెం ఒత్తేసుకుంటే ఆయిల్ కూడా పోతుంది. అరిసెలకు ఒత్తుకున్నట్టుగా ఒత్తాలి. ఈరోజు పెద్దలకు చేసిన నైవేద్యం అండి. మా అత్తమ్మకి మా నాన్నకి ఇద్దరికి పెట్టాను. మా బ్రాహ్మణ ఆయనకు కూడా ఇద్దరి పేరు మీద దానం ఇచ్చేసాను. సాహిత్యం ఇచ్చి బట్టలు దానం పెట్టాను.
రెడీ అండి. జై శ్రీమన్నారాయణ అందరికీ.